ఇవాళ టాపిక్ చింతపండు తయారీ విధానం అండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే రా చింతకాయలు అనేది ఒక కేజీ వరకు అయితే తెచ్చారండి ఈయన. మేము ప్రతి సంవత్సరం కూడా చింతపండు ఇలాగే ఇంట్లోనే చేసుకుంటాం అన్నమాట. ఈ చింతకాయలు ఎంత ప్రాసెస్ చేస్తే మన దగ్గరికి చింతపండు రూపంలో వస్తుంది అనేది ఈ వీడియో. మీలో ఎంతమందికి ఈ చింతకాయలు ఎలా ప్రాసెస్ చేస్తారు అనేది తెలుసో కమెంట్ చేయండి. అట్లాగే ఈ పచ్చి చింతకాయలతో చింతకాయ పచ్చడి కూడా చేసుకుంటాం. ప్రీవియస్లో వీడియో కూడా పెట్టాను. మా ఇంట్లో చింతకాయ పచ్చడి చాలా చాలా ఇష్టంగా తింటాం అన్నమాట. చింతకాయ తొక్కు పచ్చడి పచ్చి చింతకాయలతో చేస్తాం అన్నమాట. ఇదిగోండి, చక్కగా ఇలా అయితే తెచ్చుకున్నటువంటి చింతకాయలనైతే ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలండి. ఇది తక్కువ పరిమాణంలో ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా చేత్తో తీసుకుంటున్నాను, ఖాళీగానే ఉన్నాను కదా అని. అదే ఎక్కువ పరిమాణంలో తీసుకొస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఐదు కేజీలు ఆరు కేజీలు తీసుకొస్తారు అనమాట ఈ గుల్లలు అనేవి. అప్పుడు ఏదన్నా ఒక కొంచెం బలంగా దెబ్బ తగిలేది పక్కన పెట్టుకుని ఈ చింతకాయ అనేది కింద పెట్టి దాంతో అయితే కొంచెం అంత కొడితే అప్పుడు ఈ పైన ఉండే గుల్లలు ఏమున్నాయో అవి పగులుతాయి అన్నమాట. అలా పగిలినప్పుడు మనకి చింతకాయలో పైన ఉండే పెంకు అనేది చింతపండుకి అంటుకుపోతుంది అనమాట. అది నాకు నచ్చక నేను మ్యాక్సిమం ఇలా చేత్తోనే తీసుకుంటా. ఒక్కసారి జస్ట్ కొద్దిగా అయితే దాన్ని నొక్కుతా, ఎందుకంటే మనమే అంతా చేతులతో తీయాలి అంటే చాలా కష్టం అనమాట ఇది. ఇప్పుడు మనకి ప్రాసెస్ చేసేసి వచ్చేస్తున్నాయి కాబట్టి మనం హ్యాపీగా దాన్ని రకరకాల వంటకాలు చేసుకుని తినేస్తాం. తెల్లారు లేస్తే చింతపండు లేనిదే వంటగదిలో పనే అవ్వదు కదా. కానీ ఆ పనికి ఇవాళ మిషన్స్ వచ్చినాయి. కానీ మన నానమ్మలో అమ్మమ్మలో వాళ్ళ టైంలో అమ్మలు, మా అమ్మగారు కూడా ఈ ప్రాసెస్ అనేది కొంత మేరకు చేశారు. ఇలా చేస్తేనే మనకి చింతపండు రూపంలో బజార్లోకి వచ్చి అమ్ముతున్నారనమాట. చూసారు కదా, ఇలా అయితే ఈ పైన పెంకులు తీసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే చింతకాయ చింతపండు అనేది మన ఇంట్లో కిచెన్లోకి రావడానికి నేను గత పది సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో మ్యాక్సిమం చేసుకుంటా. ఏదన్నా ఒకటి రెండు సంవత్సరాలు తేకపోయినా అమ్మ వాళ్ళైనా ఇస్తారనమాట నాకు. అట్లాగా ఈ చింతపండు అనేది చేసుకుంటాం. ఇప్పుడు ఇది సీజన్ కాదండి, ఇంకొక నెల పోతే బాగా పండుతుంది. ఇది అటు ఇటు కాకుండా ఉన్న చింతపండు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే తీసుకుని చక్కగా స్టోర్ చేసుకోవాలి. లేదు అంటే కనుక ఈ అటు ఇటు కాకుండా వచ్చే ఎండలకి అది పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇదంతా తీసుకున్నాను. ఇది ఎంత కనబడుతుంది కదండి, చాలా తక్కువ వస్తుందండి. కానీ ఇది ఇంచుమించు ఒక పావు కేజీ చింతపండు మాత్రమే వస్తుంది. కానీ ఆ పావు కేజీ చింతపండుకి ఒక హాఫ్ డే మొత్తం పట్టుద్ది అనమాట. ఇలా మనం పెంకు తీసేసుకున్న చింతకాయల్ని పైన ఇలా పట్టుకుని కొంచెం అంత గింజలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే స్పూన్ కానీ చాకు కానీ లేదంటే ఫీలర్కి చివర ఉండే కొన కానీ పెట్టి ఇలా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే తీస్తాను. ఇది గుల్లల్లో నుంచి తీసి వెంటనే చేస్తున్నాను కదా, అందుకనైతే అంత ఈజీగా రాలేదు. చూడండి, మీరు గమనించితే మీకు అది అర్థమవుతుంది. ఇది నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆహా చాలా తేలిగ్గానే వస్తుంది అనిపిస్తుంది. కానీ రియల్గా తీస్తే ఇది చాలా చాలా టఫ్ అన్నమాట. మన పెద్దవాళ్ళు అంత హెల్తీగా ఎందుకున్నారంటే ఏ వ్యాయామశాలకి వెళ్ళలేదు, ఏ వాకింగ్లకి వెళ్ళలేదు. వాళ్ళు కేవలం ఇలాంటి పనులన్నీ చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం అనేది మెరుగ్గా ఉండి అన్ని సంవత్సరాలు అనేది ఆయుష్ని పెంచుకున్నారనమాట. ఇలా చేయడం వల్ల మన వేళ్లలో మెదడుకు కావాల్సిన నాడీమణులు అనేది ఉత్తేజితమవుతాయంటండి. అది వేళ్ళకి ఎక్సర్సైజ్. అలాగే ఏకాగ్రతతో చేస్తున్నాం కాబట్టి అది కళ్ళకి కూడా మంచిదే. వేరే ఏ ఆలోచన ఉండదు కాబట్టి బ్రెయిన్కి కూడా ఆలోచనే. చూసారా, ఇంత ఒక చింతపండు తీస్తే ఇన్ని రకాల ఉపయోగాలు అనేవి ఉన్నాయి కాబట్టి పూర్వం మన పెద్దవాళ్ళు ఇలాంటివి పెద్ద పెద్ద పనులన్నీ కూడా సొంతగా ఇళ్లలో చేసుకునేవారు అనమాట. వాళ్ళకి ఇళ్లల్లో ఖాళీ ఉండదు కాబట్టి ఈ పర్వదినాలు అనేది కూడా పెట్టారంటండి. నాకు తెలిసి అదైతే అంతే. నువ్వు చదువుకోలేదా అంటే నేను చదువుకున్నానండి. ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ వరకు చేశాను, కంప్యూటర్స్లో పీజీడీసీఏ వరకు చేశాను. బట్ నాకైతే ఈ సైంటిఫిక్ రీజన్స్ కన్నా ఇలా పెద్దవాళ్ళు చేసి ఆ రోజుల్లో పెట్టి అవన్నీ పాటించి చేసింది ఆరోగ్యకరమైనవన్నీ ఇవాళ సైంటిఫిక్ రూపంలోకి వచ్చి చేశారనేది నా ఫీలింగ్. ఇదిగోండి ఇలా అంటుకుపోతుంది. అందుకనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాత్రం ఎండలో అయితే పెట్టాను. ఇలా మనం ఎండబెట్టకుండా పెడితే ఏమవుతుందంటే దానికి చింతపండు అనేది ఉండిపోతుంది. మనం ఎంతో వాల్యుబుల్గా తెచ్చి చేసుకున్నది ఇలాగ ఉండిపోతే మళ్ళీ ఆ కాడల్ని ఏమీ చేయలేం కదా. అందుకని చెప్పేసి ఎండలో పెట్టుకుంటే మనకి చేతులకి కానీ అలాగే గింజకి కానీ మనం తీసే పని అడ్డంకి కానీ రాదనమాట. అలాగే పైన ఉండే చిక్కం అంటాం మేమైతే, ఒక జల్లెడలాగా అంటుకుని ఉన్నాయి కదా గింజల్ని, దాన్ని చిక్కమంటాము. ఆ చిక్కానికి కానీ అంటుకుని వృధా అనేది పోకోకుండా ఉంటుందండి. చూసారా, ఎండేసరికి దిగడానికి కూడా కష్టంగా ఉంది. పచ్చిగా I mean ఎండలో పెట్టక ముందుకు అయితే మొత్తం అంతా అంటుకుపోతూ ఉంది. అదే ఎండలో పెట్టిన తర్వాత అయితే ఇట్లాగా గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇది మీరందరూ అనుకునే అంత తేలిక ప్రాసెస్ అయితే కాదు, చాలా పెద్ద ప్రాసెస్. ఈ పావు కేజీ చింతపండు తీయడానికి ఒక హాఫ్ డే పట్టింది అంటే మీరే ఆలోచించుకోండి ఎంత కష్ట సాధ్యమైనదో. బాగుందా? ఖాళీగా ఉన్నావు ఏం చేస్తావు నువ్వు ఇంట్లో, మమ్మల్ని చూడొచ్చుగా, లేకపోతే మా వాళ్ళని చూడొచ్చుగా, లేకపోతే మాకు అది చేయొచ్చుగా ఇది చేయొచ్చుగా అనేవాళ్ళు ఎక్కువైపోయారండి ఈ మధ్యన. నేను ఖాళీగా ఎక్కడ ఉంటానండి, ఇలాంటి ఏయో ఒక పని ఉంటానే ఉంటుంది. ఈ ఏమీ లేవు అనుకుంటే నా మిషన్ నాకు ఉంటుంది, బట్టలు ఉంటాయి, నా వర్కులు నాకు ఉంటాయి అన్నమాట. నేను బయటికి బ్లౌజెస్ అనేది ఇవ్వను కదా, అలాంటి వర్క్ కూడా చేసుకుంటాను. ఇంకా ఖాళీగా ఉన్నాను అనుకుంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటా, ఖాళీగా కూర్చోను, లేదా మనశ్శాంతిగా నిద్ర వస్తే నిద్రపోతాను అనమాట. ఇంత పని చేసుకునే నాకు పని లేక లేదు అనే వాళ్ళకి చెప్తున్నాను అనమాట ఈ వీడియో. నేనేదో కాలక్షేపానికి ఇలాంటి పనులన్నీ చేసుకుంటా ఆట విడుపుకి యూట్యూబ్లోకి వచ్చి కూర్చుంటే ఏదో ఖాళీగా ఉంటే ఆ పని ఆడొచ్చుగా, ఈ పని చేయొచ్చుగా, డబ్బులు ఏమన్నా ఊరినే చెట్లకు వచ్చేస్తున్నాయండి. ఎవరు తాత సొమ్ములు మా అబ్బ సొమ్ములు ఏమీ ఊరికనే ఇచ్చేయరు కదా, మనం కష్టపడితేనే వస్తుంది. నాకేదో ఖాళీగా ఉన్నాను, కూర్చొని చేసుకునే పనిని వీడియో పెట్టుకుంటున్నాను. చూసారా, ఇదిగోండి గింజలు వచ్చినాయి, చిక్కం వచ్చింది, అది వచ్చింది. ఆ చిక్కాన్ని కూడా నేను పాడేయను. దాంతో అయితే ఇత్తడి సామాన్లు రాగి సామాన్లు అయితే చక్కగా తుడుచుకుంటాము, కడుగుతాను. దాంతో చక్క బంగారంలో మెరిసిపోతాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.